హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో క్యాబేజ్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది క్యాబేజ్ని చూస్తేనే చిరాకుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ క్యాబేజ్ పకోడీ ఎలా ఉంటుందా అని డౌట్ వస్తుంది. అలాంటి డౌట్ ఏం అవసరం లేదండి, ఉల్లిపాయ పకోడీ కన్నా చాలా బాగుంటుంది. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా క్యాబేజ్ పకోడీ వేడివేడిగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా క్యాబేజ్ అంటే అంతగా ఇష్టం ఉండదండి, కానీ ఈ క్యాబేజ్ పకోడీ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కూడా. సో ఇంకా లేట్ చేయకుండా ఒక్కసారి తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 2 కప్స్ క్యాబేజ్ తురుము తీసుకుంటున్నాను. ఇది 250 గ్రామ్స్ ఉంటుందండి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చేత్తో స్మాష్ చేస్తూ వేసుకోండి. మీరు ఈ క్యాబేజీని ఇలా తురుముకోవడం ఇష్టం లేకపోతే ఆలు స్లైస్ కట్టర్తో గ్రేట్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు ఇలా స్మాష్ చేసుకుని వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 కప్పు శనగపిండి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. పకోడీ బాగా క్రిస్పీగా రావడానికి మీ దగ్గర బియ్యం పిండి ఉంటే ఒక 2 స్పూన్స్ వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. ఇలా మీరు గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపారంటే ఈ క్యాబేజీలో ఉన్న తడే సరిపోతుందండి. కావాలంటే కొంచెం వేడి నూనె యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ కూడా ఏమి యాడ్ చేయడం లేదు. మొత్తం కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు ఉల్లిపాయ పకోడీకి వేసుకుంటారు కదా, అలా విడివిడిగా కాకుండా కొంచెం ముద్దలు ముద్దలుగా వేసుకోవాలి, లేకపోతే మాడిపోయినట్లుగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. అప్పుడే మీకు అన్ని వైపులా కరెక్ట్గా వేగుతాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయండి. క్యాబేజ్ పకోడీ ఇలా మంచి కలర్కి వచ్చిన తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ కూడా పీల్ చేస్తుంది. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పకోడీ వేసేసుకోండి. క్యాబేజ్ health పరంగా కూడా చాలా మంచిదండి. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళ కోసం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే క్యాబేజ్ని చూస్తేనే చిరాకు పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా క్యాబేజ్ పకోడీ, క్యాబేజ్ వడలు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని అడుగుతూ ఉంటారు. మొత్తం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా ప్లేట్లో వేసేసుకోండి. సో అంతేనండి, క్యాబేజ్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ క్యాబేజ్ పకోడీని తినేసేయండి. మళ్ళీ కొంచెం చల్లారిందంటే టేస్ట్ తగ్గిపోతుందండి. సో ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.